మహర్షి తెలుగు కథలు.
భక్తులారా, ఈరోజు మీకు ఒక మంచి కథ చెబుతాను, విని ఆనందించండి.
ఒక ఊరిలో సోమయ్య అనే రైతు ఉండేవాడు. అతడు చాలా అమాయకుడు. అతనుకున్న కొంచెం పొలంలో వ్యవసాయం సాగిస్తున్నాడు. అయితే అదే ఊరిలో ఉన్న రంగయ్య అనే మరో రైతు కూడా ఉన్నాడు. అతడు తనకున్న దాంతో తృప్తి పడకుండా ఇతరుల మీద ఎప్పుడూ ఏడుస్తూ ఉండేవాడు. రంగయ్య, సోమయ్య ఇద్దరి పొలాలు పక్కపక్కనే ఉండడం వల్ల రంగయ్య సోమయ్య మీద ఎప్పుడూ ఏడుస్తూ ఈర్ష్యపడుతూ ఉంటాడు. సోమయ్య పైన అతనికి చాలా కంటికింపుగా ఉండేది. అతన్ని ఎప్పుడూ తిడుతూ అందరి ముందు అనుమానపరుస్తూ ఉంటాడు. సోమయ్యకి ఏదైనా మంచి జరిగితే రామయ్య అది చూసి తట్టుకోలేడు. అతన్ని ఏ విధంగా తొక్కేద్దామా అని ఆలోచిస్తుంటాడు. అయితే ఇద్దరి పొలాలు పక్కపక్కనే కావడంతో పొలం గట్టు విషయంలో సోమయ్యతో ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటాడు. ఒకరోజు పొలం గట్టు విషయంలో ఇద్దరూ గొడవ పడుతూ ఉన్నారు.
ఒరే సోమయ్య, ఎందుకురా పొలం గట్టు జరిపినావు? నా భూమి రెండు గజాలు ఆక్రమించావు, ఇది అన్యాయం. అదేం లేదు, నేనేమీ ఆక్రమించుకోలేదు, మీరే నా పొలంలోనికి చొచ్చుకుని వచ్చారు. కాదు కాదు, నువ్వే ఆక్రమించుకున్నావు రెండు గజాలు. రెండు గజాలు ఎందుకురా, కావాలంటే నా మొత్తం పొలం తీసుకో, ఓ పని అయిపోతుంది. నీతోని లేపలేకపోతున్నా. నీ పొలం నాకెందుకు, కావాలంటే నాదే తీసుకో, కాస్త ప్రశాంతంగానైనా ఉండొచ్చు.
అంటూ ఇద్దరు గొడవ పడుతున్నారు. సోమయ్యకేమో ఇబ్బందిగా అనిపిస్తుంది ఈ రంగయ్య వల్ల. ఎప్పుడూ గొడవలే సోమయ్యకు. రంగయ్య ఒక పెద్ద సమస్యగా తయారయ్యాడు. ఇక్కడ పొలం దగ్గర ఇలా కొట్లాట పెట్టుకుంటే ఇక ఊర్లో కూడా అంతే. అందరి ముందు రంగయ్య సోమయ్యను అవమానపరుస్తూ ఉంటాడు. సోమయ్యకు పంట ఎక్కువ పండినా లేక ఎక్కడ్నుంచైనా ధనం వచ్చినా ఇక రంగయ్యకు నిద్రపట్టదు. సోమయ్యని గుచ్చిగుచ్చి అడుగుతుంటాడు. ఎక్కడ సంపాదించావు, ఎలా సంపాదించావు, ఎంత ఖర్చు పెట్టావు, ఇలా అన్ని వివరాలు చెప్పాలి. మరి రంగయ్యకి ధాన్యం ఎంత పండింది, ధనం ఎంత వచ్చింది అనే విషయమైతే ఎవరితోనూ చెప్పడు. రంగయ్యకు పదివేల రూపాయలొచ్చినా పర్వాలేదు, కాని సోమయ్యకు పది రూపాయలొస్తే మాత్రం అవి ఏం చేశాడో ఇంట్లో కొన్న కొత్తిమీర కట్ట దగ్గర్నుంచి చెప్పాలి. అన్నీ ఖర్చు అయినట్టు లెక్క చూస్తే సరి. అలా కాకుండా రెండు రూపాయలు వెనకేసుకున్నా అంటే మాత్రం ఇక రంగయ్యకు నిద్ర పట్టదు. మరి రంగయ్యకి ధాన్యం ఎంత పండింది, ధనం ఎంత వచ్చింది అనే విషయమైతే ఎవరితోనూ చెప్పడు. రంగయ్యకు పదివేల రూపాయలొచ్చినా పర్వాలేదు, కాని సోమయ్యకు పది రూపాయలొస్తే మాత్రం అవి ఏం చేశాడో ఇంట్లో కొన్న కొత్తిమీర కట్ట దగ్గర్నుంచి చెప్పాలి. అన్నీ ఖర్చు అయినట్టు లెక్క చూస్తే సరి. అలా కాకుండా రెండు రూపాయలు వెనకేసుకున్నా అంటే మాత్రం ఇక రంగయ్యకు నిద్ర పట్టదు.
ఒకరోజు సోమయ్య వేరే ఊరు నుంచి రెండు మంచి ఎద్దులు కొనుక్కొని వస్తున్నాడు. ఊర్లోకి రాగానే సరాసరి రంగయ్య ఎదురుపడ్డాడు. ఎద్దులను చూసి రంగయ్య ఇలా అంటున్నాడు.
ఏం సోమయ్య, కొత్త ఎద్దులా కొన్నావా? అవును, పాత ఎద్దులు ముసలివైనవి కదా, అందుకే కొత్తవి కొనుక్కుని వస్తున్నాను. ఇంతకీ వీటికి ఎంత పెట్టుకున్నావు? నాలుగు వేలు పెట్టుకున్నాను. నాలుగు వేలా? చాలా ఎక్కువ పెట్టావు. నేనైతే వెయ్యి రూపాయలకే తెచ్చేవాణ్ణి. వాళ్ళు అంతకంటే తక్కువకి ఇవ్వనన్నారు, మరి ఏం చేయాలి?
అంటూ అంతమందిలో రంగయ్య సోమయ్యను అవమానపరుస్తూ మాట్లాడుతున్నాడు. ఇక సోమయ్య అక్కడ్నుంచి వెళ్తూ అనుకున్నాడు, రంగయ్య ఇంతే మారడు, ఎప్పుడూ నా మీద పడే ఏడుస్తూ ఉంటాడు. కంటికి కనపడితే పాపం ఎప్పుడూ ఏదో ఒక గోల. ఊర్లో అందరూ ఏమో ఈ ఎద్దులు చాలా బావున్నాయని మెచ్చుకుంటుంటే ఈ రంగయ్య ఏమో బాగాలేదని అంటున్నాడు. నేనేమైనా అడిగానా నా ఎద్దులు ఎలా ఉన్నాయో చెప్పమని? ఈయనతో ఊర్లో ఇదే లొల్లి, పొలం దగ్గర కూడా ఇదే లొల్లి అనుకుంటూ వెళ్తున్నాడు సోమయ్య. అలా రోజులు గడుస్తున్నాయి. రంగయ్య సోమయ్య పొలం కోతకొచ్చేసింది. పొలం కోసి అంతా గడ్డివాము పేర్చారు. మొత్తం అయ్యాక రంగయ్య గడ్డివాము కన్నా సోమయ్య గడ్డివాము పెద్దగా ఉండడం చూసి రంగయ్య తట్టుకోలేకపోయాడు. రంగయ్య లోపలంతా అసూయ ఈర్ష్యతో రగిలిపోతున్నాడు. రంగయ్య వెంటనే ఇలా అన్నాడు.
ఏం సోమయ్య, నా గడ్డివాము కన్నా నీ గడ్డివాము అంత పెద్దగా ఉంది. పైగా నా పొలం కూడా నీ పొలం కన్నా ఎక్కువ ఉంది. మరి నేను చాలా కష్టపడ్డాను, మెత్తగా దున్నాను, మంచి ఎరువులు వేశాను, సమయానికి కలుపులు తీసి నీళ్లు పెట్టాను. అందుకే పంట ఎక్కువగా వచ్చింది. అంటే నీ ఉద్దేశం నేను కష్టపడలేదనా? నేను దుక్కి దున్ని ఎరువులు వేశాను. మీరు కష్టపడ్డారు, కాదనడం లేదు. అది కాదు సోమయ్య, ఈసారి నువ్వు నా పొలం కట్టు దాటి వచ్చావు, అందుకే నీకు ఎక్కువ పంట వచ్చింది. లేదు, అదేం లేదు, నేను నా పొలమే చేశాను. లేదు లేదు, అంత ఎక్కువగా పంట ఎలా వచ్చింది?
అంటూ రంగయ్య సోమయ్యతో వాదిస్తున్నాడు. ఇక ఆ రోజు ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. రాత్రైంది. కాని రంగయ్యకు నిద్రపట్టడం లేదు. సోమయ్య గడ్డివాము పెద్దగా ఉందని రంగయ్య లోపల రావణ కాష్టం రగులుతోంది. అలా రోజులు గడిచే కొద్దీ రంగయ్యలో కొన్ని దురాలోచనలు వస్తున్నాయి. సోమయ్య లేకపోతే అతని పొలం మొత్తం నాదే అవుతుంది. రంగయ్య ఎలాగైనా సోమయ్యను లేకుండా చెయ్యాలని భయంకరమైన ఆలోచనలు చేస్తున్నాడు. ఏం చెయ్యాలి అని అనుకుంటుంటే రంగయ్యకు అడవిలో ఉన్న రాక్షసులు గుర్తుకొచ్చారు. రాక్షసులకు అప్పగిస్తే ఎలా ఉంటుంది అనుకున్నాడు. ఒక ఉపాయం చెయ్యాలి. ఏదో ఒక వంకతో రాక్షసులు ఉన్న ప్రదేశానికి పంపించాలి. అప్పుడు రాక్షసులు సోమయ్యను తినేశారు, ఇంక పని సులువు అవుతుంది అనుకున్నాడు. ఇక సోమయ్యను ఎలాగైనా రాక్షసుల ప్రదేశానికి పంపించాలంటే తను ఒక నాటకమాడాలి అనుకున్నాడు. ఆ నాటకం అమలు చేయడానికి ఇక సిద్ధమయ్యాడు.
ఒకరోజు రంగయ్య సోమయ్య దగ్గరికి వచ్చి ఇలా అంటున్నాడు.
సోమయ్య, నాకు కడుపులో ఒకటి నొప్పిగా ఉంది. వైద్యానికి వైద్యుడి దగ్గరికి వెళితే ఒక మందు చెప్పాడు. ఆ మందు ఒక చెట్టు ఆకులతోనే తయారు చేస్తారంట. ప్రస్తుతం ఆ మందు ఆ వైద్యుని దగ్గర లేదు అంటున్నాడు. ఆ చెట్టు ఆకులను నన్నే తెచ్చుకోమని అంటున్నాడు. అడవిలోకి వెళ్ళాలి. నేను వెళ్ళాలంటే వీలు కాకుండా ఉన్నది. నేను ఎంత నొప్పి పెట్టుకుని ఎక్కడికి వెళ్తాను? కాబట్టి దయచేసి చెట్టు ఆకులు తెచ్చి ఇవ్వగలవా? ఓ, దానికేముంది, తెచ్చి ఇస్తానులే. మీరేం బాధపడకండి, నేను వెళ్ళి తీసుకుని వస్తాను.
రంగయ్య హమ్మయ్య, నా పని సులువుగా అయ్యేలా ఉంది అని లోపల సంతోషపడుతున్నాడు.
ఇంతకీ అది ఎక్కడ ఉందో చెప్పండి.
రంగయ్య ఆ ప్రదేశం ఎక్కడ ఉందో సోమయ్యకు వివరించాడు. ఇక సోమయ్య అడవిలోకి వెళ్లడానికి సన్నద్ధమయ్యాడు. మరుసటి రోజు సోమయ్య అడవికి బయలుదేరాడు. ఊరు దాటి అడవిలోకి ప్రవేశించాడు. అలా నడిచి నడిచి కొద్దిసేపటికి రంగయ్య చెప్పిన ప్రదేశానికి వెళ్ళాడు. సోమయ్య వెళ్లేసరికి వెంటనే అక్కడికి భయంకర రాక్షసుడు వచ్చాడు. ఆ రాక్షసుడు చాలా భయంకరంగా ఉన్నాడు. వాణ్ణి చూడగానే సోమయ్యకు గుండె ఆగినంత పనైంది. వాడితో పాటు వాడికి తోడుగా పిల్ల రాక్షసులు కూడా వచ్చారు. నరమాంసం నరమాంసం అనుకుంటూ పిల్ల రాక్షసులు ఆనందపడుతున్నారు. ఆ సమయంలో సోమయ్యకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
పిల్లలు, ఈసారి మన అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వచ్చింది. ఈరోజు మనం వీడిని తృప్తిగా తిందాము.
సోమయ్య మనసులో ఆందోళన చెందుతున్నాడు. ఇంతలో సంబరంతో ఆ పిల్ల రాక్షసులు ఇలా అంటున్నారు.
నాన్నా, ఇంతకుముందు నరుడు తప్పించుకుని పారిపోయాడు. ఇప్పుడు వీణ్ణి మనం వదలకూడదు. మంచిగా కాల్చుకుని తిందాము. కాదు, ఉడకబెట్టుకుని తిందాము.
ఎలాగోలా తిందాంలేండి. ముందు వీడిని ఇక్కడి నుండి తీసుకెళ్దాం పదండి.
<laughs> మాకు కూడా చాలా ఆకలిగా ఉంది, పద.
సోమయ్యకు ప్రాణమీద ఆశ వదులుకున్నాడు. రంగయ్యకు ఏదో సాయం చేద్దామని ఇక్కడికి వస్తే తీరా ఇక్కడ నా ప్రాణం తీసి తినేసేలా ఉన్నారు ఈ రాక్షసులు అనుకున్నాడు. ఇక సోమయ్యను రాక్షసుడు చేత్తో పట్టుకుని అక్కడ్నుంచి వెళ్తున్నాడు. వేరే చోటికి తీసుకెళ్లి సోమయ్యను ఒక పెద్ద కట్టెకు కట్టి కింద మంట పెట్టారు. ఇంకో పక్కన ఒక పెద్ద బాణని పొయ్యి మీద పెట్టారు. సోమయ్యను ఒకరు కాల్చుకోవడానికి చూస్తుంటే మరొకరు ఉడకబెట్టుకోవడానికి చూస్తున్నారు. ఇక ఆ పిల్ల రాక్షసులు ఈ ఆనందంలో చాలా సంతోషంగా గంతులు వేస్తున్నారు. దొరకక దొరకక నరమాంసం దొరికేసరికి పట్టరాని ఆనందం కలుగుతోంది. ఆనందంలో పిచ్చి పిచ్చిగా ఎగురుతున్నారు. ఇదంతా చూస్తుంటే సోమయ్యకు ప్రాణం పోతున్నట్టుగా ఉంది. పెద్ద రాక్షసుడు పిల్ల రాక్షసులతో ఇలా అన్నాడు.
వీటిని తినడానికి ముందు మనం వెళ్ళి మన దేవరాకి మొక్కుకొని వద్దాం పదండి.
అలాగే వెళ్దాం పద.
అన్నారు. ముగ్గురు కలిసి అక్కడ్నుంచి వేరే ప్రదేశానికి వెళ్లారు.
వారు వెళ్ళాక వెంటనే సోమయ్య ముందు బ్రహ్మరాక్షసి ప్రత్యక్షమైంది. దాన్ని చూసి సోమయ్య భయపడ్డాడు. కాని బ్రహ్మరాక్షసి సోమయ్యని చూసి, నేను నిన్ను రక్షించడానికి వచ్చినాను, నువ్వేమీ భయపడకు అంది. సోమయ్యకు కొంచెం ధైర్యం వచ్చింది బ్రహ్మరాక్షసి అలా అనగానే. బ్రహ్మరాక్షసి సోమయ్యతో చెప్పి వెంటనే అంతర్ధానమైపోయింది. సోమయ్యకు అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఇక రాక్షసులు వారి దేవర స్థలమైన ఒక పెద్ద గుహలోకి ప్రవేశించారు. గుహ బయట బ్రహ్మరాక్షసి ప్రత్యక్షమైంది. వాళ్లతో యుద్ధం చేయకుండా ఉపాయంతో సోమయ్యను రాక్షసుల బారి నుంచి కాపాడాలి అనుకుంది. వెంటనే అదృశ్యమైపోయి గుహలోకి వెళ్ళింది. రాక్షసులు వాళ్ల దేవర ఆ గుహలో ఉన్నదని నమ్ముతారు. అందుకే దానిలోకి వెళ్లి మొక్కుకోవడానికి వెళ్లారు. ఈ అవకాశాన్ని బ్రహ్మరాక్షసి ఉపయోగించుకోవాలి అనుకుంది. వెంటనే వాళ్ల ముందు ఒక కాంతి రూపంలో ప్రత్యక్షమై ఇలా అంది.
బిడ్డలారా, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ఒక అమాయక మానవుణ్ణి చంపేసి తినాలనుకుంటున్నారు. అది తప్పు. మీకు నా మీద భక్తి ఉంటే మీరు వెంటనే వెళ్ళి అతనిని ఏమీ చెయ్యకుండా పంపించి వేయండి.
అమ్మా, మానవుల్ని చంపి తినడం మన రాక్షస ధర్మం కదా.
అయి ఉండొచ్చు, కానీ ఇతనిని మాత్రం విడిచిపెట్టండి. నేను సంతోషిస్తాను. లేదంటే మీరు నా ఆగ్రహానికి గురి కావలసి ఉంటుంది.
దానికి ఆ రాక్షసుడు భయపడి నీవు చెప్పినట్టే చేస్తాము అన్నాడు. ఇక పిల్ల రాక్షసులు చాలా నిరుత్సాహపడ్డారు. తృప్తిగా తినాలనుకున్న తిండి అందినట్టే అంది దూరం కావడంతో వారికి చాలా బాధగా ఉంది.
మీరు వెళ్ళి అతనికి ఈ బంగారు హారం ఇచ్చి పంపించండి.
దానికి వారు సరే అంటూ అది తీసుకుని అక్కడి నుంచి వెళ్లారు.
నమ్ముతారు.
వెళ్తూ వెళ్తూ ఆ పిల్ల రాక్షసులు ఇలా అంటున్నారు, నాన్నా, ఇదేంటి మన నోటిదాకా వచ్చినప్పుడు అందకుండా పోతుంది, నాకు చాలా బాధగా ఉంది. దొరక్క దొరక్క ఈ మానవుడు దొరికితే తినలేని పరిస్థితి ఎదురైంది. ఎందుకు ఇంత దురదృష్టం మనకు అని అంటాడు. ముందు అతని బంధం నుంచి విడిపించారు. రాక్షసుడు సోమయ్యతో ఇలా అన్నాడు.
ఒరే నరుడా, నువ్వు అదృష్టవంతుడివి, బతికిపోయావు. మా దేవర చెప్పింది నిన్ను ఏమీ చేయవద్దని. వెళ్ళు, ఇక ఇదిగో ఈ బంగారు హారం కూడా ఇచ్చింది, తీసుకో.
అని అతనికి ఇచ్చాడు. సోమయ్యకు ఇది కలో నిజమో అర్థం కావడం లేదు. నేను బతకడమే ఒక గొప్ప వరమైతే అందులో ఈ బంగారు హారం కూడా ఇచ్చేశారు. సోమయ్య పరమానందంతో అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ హారం తీసుకుని సోమయ్య ఊరిలోకి వచ్చాడు. రాగానే రంగయ్య తనని చూసి నమ్మలేకపోయాడు. ఇదెలా సాధ్యం? రాక్షసుల నుంచి ఎలా బయటపడ్డాడు? అదీ కాకుండా చేతిలో ఏదో బంగారు ఆభరణాలు కూడా ఉన్నాయి అని అనుకుని సోమయ్య దగ్గరకు వెళ్ళాడు.
సోమయ్య, అడవికి వెళ్ళి వస్తున్నావా? ఇంతకీ ఆ బంగారు హారం ఎక్కడిది?
ఆ, ఇది ఆ రాక్షసుడు ఇచ్చాడు.
అని జరిగిందంతా అతనికి చెప్పాడు సోమయ్య. అది విని రంగయ్య ఎంతో నిరాశ చెందాడు. ఇదేంటి ఇలా జరిగింది? సోమయ్యను చంపాలని నేను కుట్రలు చేస్తే వీడు చావకపోగా పైగా బంగారం కూడా లభించింది. ఇప్పుడు సోమయ్య నాకన్నా పెద్ద ధనవంతుడైపోయాడు. ఈ అమాయకునికి ఇంత అదృష్టం పట్టింది. నాకు మిగిలినవన్నీ కాలరాత్రులే. ఇక ఒక్కరోజు నిద్రపడితే ఒట్టు అనుకుంటూ వెళ్ళిపోయాడు.
మహర్షి తెలుగు కథలు.
మరిన్ని మంచి కథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మన మహర్షి తెలుగు కథలు ఛానల్.